హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. అందరూ ఎలాగున్నారు? మేమైతే బాగున్నామండి. మీరందరూ చాలా చాలా బాగుండాలని ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా అండి. అలాగే ఆ పరమశివుని ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా అండి. ఇంకా పూజ అయితే ఈ విధంగా అయితే పూర్తయిపోయిందండి. ఆల్మోస్ట్ ఉదయాన్నే పూజ అంతా పూర్తి అయిపోతుందండి. కొద్దిగా ఇంట్లో మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంటుందండి ఉదయాన్నే పూజ అయిపోతే. ఆ అగరబత్తి స్మెల్స్ కానీ ఏవైనా సరే అండి, ఇంట్లో దీపాలు కాంతుల్లో అలా దేవుల్ని చూస్తూ ఉంటే ప్రశాంతంగా అనిపిస్తుంది. నాకైతే అలా అనిపిస్తుందండి. మీకు ఎలా అనిపిస్తుందో తప్పకుండా కామెంట్ చేయండి. కొద్దిగా ఉడియాలైతే స్టోర్ చేస్తున్నానండి. అంటే బయటికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకున్నాను. ఇంకా అవి ఇలా ఎండబెట్టేసుకుందాంలే అని చెప్పేసి తీసానండి. కొద్దిగా వర్షాలు పడుతూ ఉన్నాయండి, సరిగ్గా అయితే ఎండ రావడం లేదు. ఇంకా కొద్దిగా మధ్యాహ్నం నుంచి కొద్దిగా ఎండ ఏమన్నా వస్తుందేమో అని చెప్పేసి నేను అన్నీ ఇలా చేసి పెట్టేశాను. ఇంకా మా వారు మార్కెట్కి అయితే వెళ్ళారండి. వస్తూ వస్తూ స్వీట్ కార్న్ అయితే తీసుకొచ్చారు. కొద్దిగా బాబుకి మా వారికి కూడా చాలా ఇష్టం అండి స్వీట్ కార్ను. ఇంకా వాళ్ళు ఇలా అన్నీ తీసి ఇచ్చేసారు. బాబు అన్నీ క్లీన్ చేసి ఇచ్చేసాడండి. ఇంకా కొన్ని వాళ్ళు పచ్చివి ఎక్కువగా ఇష్టంగా తింటారు. పచ్చివి స్వీట్ కార్న్ తింటూ ఉంటే చాలా స్వీట్గా చాలా బాగుంటాయండి. ఇంకా తర్వాత బాబు ఉండి, అమ్మ కొద్దిగా ఉడకబెట్టి ఇచ్చేసేయమ్మా, ఇవి కొద్దిగా సాల్ట్ ఎక్కువ నాకే అని చెప్పి అడుగుతూ ఉంటాడండి. ఏం లేదండి, తింటూ ఉండేటప్పుడు దాంట్లోని వాటర్ పీల్చుకుంటుంటాడు. అప్పుడు పీల్చుకున్నప్పుడు కొద్దిగా ఉప్పు ఉప్పు వాటర్ చాలా బాగా తగులుతుంది. అందుకని బాబు అలా అడుగుతూ ఉంటాడండి. కొద్దిగా ఉప్పు అయితే వేసి ఇచ్చేసాను. కొద్దిగా తక్కువగానే వేసానండి, అంటే సరిపడా మాత్రమే వేసాను. అప్పటికీ ఇంకా తక్కువైంది మా అని చెప్తూ ఉంటాడండి. ఇంక ఇది ముందు తీసిన రోజు వీడియో అండి, అంటే నైట్ తీసిన వీడియో. పెసరపప్పు అన్నీ వేస్తూ ఉన్నానండి. అంటే పెసరట్టు కోసం పెసరపప్పు, మినపప్పు, అలాగే కొన్ని బియ్యము, కొద్దిగా మెంతులండి ఒక స్పూన్ వరకు. ఇవి ముందు రోజే నానబెట్టేసుకున్నా అండి. ఇంక తర్వాత ఉదయము ఇంకా రొటీన్ లాగేనండి. ఇంకా ఇలా స్వీట్ కార్న్ అయితే ఉడకబెట్టేసుకున్న చూసారా అండి. ఇంకా వాటర్ అంతా వంపేసుకొని ఇంక ఇవన్నీ ఒక చిల్లులు గిన్నెలోకి అయితే తీసేసుకున్నా అండి. చూసారా అండి, ఒక 3 విజిల్స్ రానిస్తే సరిపోతుందండి. ఎక్కువైతే ఏం టైం పట్టదు. ఇంకా నేను ఈలోగా మునగాకు టీ తాగేద్దాంలే అని చెప్పేసి ఇట్లా వాటర్ ఉడకబెట్టేశాను. ఒక చిన్న మన వేలతో పట్టుకుంటే ఎన్ని ఆకులు వస్తాయో అన్ని ఆకుల వరకే వేసేసుకొని మూత అయితే ముయ్యాలండి. అప్పుడు మునగాకులో ఉండే ఫ్లేవర్స్ అంతా వాటర్లోకి అయితే దిగిపోతాయి. ఇంకా చూసారా అండి, ముందు నేను నైట్ నానబెట్టుకున్న పెసరపప్పు అయితే చూపించా కదండి. అంటే పెసరట్టు కోసము అన్నీ నీళ్ళన్నీ వంపేసుకొని మిక్సీ జారులో కొద్దిగా కొత్తిమీర, అలాగే ఒక చిన్న అల్లం ముక్కలు, అలాగే కారానికి తగినంత పచ్చిమిర్చి, ఒక స్పూన్ వరకు జీలకర్ర అండి వేసేసుకొని ఇవి చాలా మెత్తగా పట్టేసుకోవాలండి మన దోశ పిండి. ఇంకా తర్వాత ఇంకొక వాయి కూడా పట్టేసుకోవాలి. ఇది కొద్దిగా వైట్గా వచ్చింది చూసారా అండి. ఇంక ఇందులోకి తగినంత ఉప్పు వేసేసుకొని కొన్ని వాటర్ పోసేసుకొని ఈ దోశ బ్యాటర్ని కలిపేసుకోవడమే అండి. ఈ విధంగా చూసారా అండి, ఈ విధంగా కలిపేసి మనమైతే ఒక మూత మూసేసి పక్కనైతే పెట్టేసుకోవాలి.
ఇంకా ఈలోగా పల్లీల పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఆల్మోస్ట్ చాలాసార్లు వీడియోలో చూపించానని చూపించలేకపోయానండి, ఏమనుకోద్దండి. ఇంకా పల్లీల పచ్చడి కాంబినేషన్గా చేసి పక్కనైతే పెట్టేశాను. ఈలోగా మునగాకు టీలో ఉండే ఫ్లేవర్ అంతా దిగిపోయిందని చెప్పే కదండి వేడి వాటరు. ఇదిగోండి మునగాకు టీ హెల్త్కి చాలా మంచిదండి. ఖచ్చితంగా డైలీ తీసుకోవడానికి ఖచ్చితంగా ట్రై చేయండి, లేదా వారంలో ఒక 2 సార్లైనా తీసుకోండి. బోన్స్కి చాలా మంచిదంటండి. డాక్టర్స్ అయితే ఈ మధ్య అదే చెప్తూ ఉన్నారు. మా ఫ్రెండ్కి అయితే డాక్టర్ అదే చెప్పారంట, మునగాకు టీను, మునగాకు కారం పొడి, ఇలా మునగాకు వీలైనంత వరకు దొరికినప్పుడల్లా తీసుకోమ్మా అని చెప్తూ ఉన్నారంట. ఇంకా మా ఫ్రెండ్ కూడా నాకు అదే చెప్పిందండి, ఎక్కువ మునగాకు టీ తీసుకో, హెల్త్కి కూడా చాలా మంచిదని చెప్తూ ఉంటుంది. ఇంకా ఉదయాన్నే పూజ, అలాగే ఈ వడియాలు ఎండబెట్టుకోవడం, ఇవన్నీ పని పూర్తయిపోయిన తర్వాత ఇంకా పెసరట్టుకైతే పట్టేసుకున్నా కదండి. ఇంకా పెసరట్టు కూడా వేసేసుకుంటున్నా అండి. పెసరట్టు అంటేనే ఉప్మా పెసరట్టు చాలామందికి ఇష్టం ఉంటుందండి. కానీ ఈరోజు అయితే నేను ఓన్లీ పెసరట్టు మాత్రమే వేసేసుకుంటున్నాను. అలాగే ఉల్లిపాయలు కూడా వేసేసుకొని చేసుకుంటే పెసరట్టు సూపర్ టేస్టీగా ఉంటుందండి. పెసరట్టు మీకు ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఎందుకంటే పొట్టుతో కూడిన పెసరపప్పు, అలాగే మినప్పప్పు అన్నీ ఇలా పొట్టుతోటివే వేసుకున్నా అండి. నేను పొట్టు కూడా తీయలేదు, డైరెక్ట్ అలాగే మిక్సీలోకి వేసేసుకున్నాను. పొట్టుతోనే వేసేసుకున్నాం కాబట్టి మనకి ఫైబర్ చాలా బాగా అందుతుందండి. అలాగే పీచు పదార్థాలు చాలా ఎక్కువగా ఉంటాయి. పెసరట్టు అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. చూసారా ఎంత రెడ్గా కరకరలాడుతూ చాలా బాగా వచ్చిందండి పెసరట్టు. ఇంకొక అట్టు కూడా వేసేసుకుందాంలే అని చెప్పేసి వేసి ఇచ్చేస్తున్నా. మా వారికి పిల్లలు ఉన్నారు కదండి, ఇంకా వాళ్ళకైతే ఇచ్చేద్దాంలే అని. కొద్దిగా ఉల్లిపాయలు బాబు అనేది ఎక్కువ ఇష్టపడడండి. ఇంకా మేమైతే కొద్దిగా ఉల్లిపాయలు ఎక్కువగానే వేసుకుంటాము అట్టుపైన. ఇంకా బాబుకైతే కొద్దిగా తక్కువగానే కావాలని చెప్పేసి అలా కొద్దిగా కొన్ని వేసి ఇచ్చేసానండి. ముందుగా వాళ్ళిద్దరికి పెట్టేసిన తర్వాత ఇంకా నేను కూడా వేసి ఇచ్చేసుకుంటున్నాను అండి. చాలా అంటే చాలా సూపర్ టేస్టీగా ఉండే పెసరట్టు అయితే రెడీ అయిపోయిందండి. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. తర్వాత అలాగే పెసరట్టు పల్లీల పచ్చడి సూపర్ కాంబినేషన్ అండి. అంత చాలా బాగుందండి. ఇంకా మాటల్లో చెప్పక్కర్లేదు, అంత సాఫ్ట్గా క్రిస్పీగా చాలా బాగా వచ్చింది. అట్టయితే చాలా అంటే చాలా సూపర్ టేస్టీగా ఉందండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మై ఛానల్ని. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. బాయ్ అండి. Thank you for watching.